హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే మరి చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాల్టి వీడియో వచ్చేసి
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మీకు చూపించబోయేది ఏంటంటే పనసపింజ తీసుకొని ఈరోజు పనస కూర ఈ సీజన్లో చేసి తింటాం ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ అదే ఈరోజు మిమ్మల్ని చూపెడుతున్నాం మేము.
ఫ్రెండ్స్, ఈ ఫుడ్ అయితే మేము చాలా ఇష్టంగా తింటామండి. అదైతే విత్ ఆ రాబాతో అయితే చేయబోతున్నామండి. అది ఎలా చేస్తున్నాం అన్నది పూర్తిగా చూపెడతాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటది.
జగల ఎక్కడ ఉంది ఊట? ఏది? ఓ, ఇక్కడ కింద దిగాల. ఇది ఊట నీళ్ళు నువ్వు పట్టుకోవచ్చు కదా, బాగానే ఉంది ఇది వాటర్.
కాదు బావా, ఊట నీళ్ళు కాదు, ఇది బాగాలేదు, వద్దు.
కింద వాటర్ పట్టుకుందామా? సరే పద.
బాగాలేదు బావా, ఇది ఊట నీళ్ళే కానీ బాగాలేదు, ఎందుకు వచ్చిన బాధ.
ఎలా దిగాల? ఇలాగ దిగాల? నీకైతే అలవాటు కదా జగల, చేపలు దిగలం. బా వాటర్ బాగా వస్తుంది. ఇలా పద, అలా అట్లా దిగేసి దిగడానికి కావాలి కదా. మేము చూస్తున్నారు కదా, మనకైతే టిన్నులో వాటర్ పట్టుకోవడానికి కావలేదు. మనకి అడ్డాకు సాయంతో అయితే మనము వాటర్ పడతాము. మేము చూస్తున్నారు కదా, మనకి ఈ రాయి లోపల నుండి అయితే మనకి ఊట నీరు వస్తుంది. చాలా ప్యూర్ అయిన వాటర్ అన్నమాట. చూడండి ఎంత తేటగా అంటే అంత తేటగా ఉంది వాటర్ మనకి. ఈ నీళ్ళు అయితే మేము వంటకానికి వాడతాము. నాచు బట్టి ఉంది కదా, నాచు కొంచెం క్లీన్ చేసుకుంటాము. క్లీన్ చేసుకొని నీళ్ళు అయితే పట్టుకుంటాము. జాగ్రత్త, టబ్బు పట్టు కడిగే అది లోపల. చూస్తున్నారు కదండి, మనకి ఇలా వాటర్ పట్టుకోవడానికి అయితే టిన్నుతో అవ్వట్లేదు కాబట్టి దీనికి మనం వాటర్ దీంట్లో నింపుకోవాలంటే అడ్డాకు తెచ్చుకున్నాను. వీటికి ఎలా చేయాలంటే ఇగో దీని సహాయంతో ఇలా చేసుకుని వాటర్ అయితే టిన్నులో నింపుకుంటాము. పట్టుకో దగ్గర, ఇలాగా దగ్గర పెట్టు, ఇక్కడ పట్టుకో. సరే కదండి, మనకి టిన్ను అయితే నిండిపోయి వచ్చింది. వాటర్ పట్టుకున్నాం కదా, ఊట నీళ్ళు నిండిపోయింది. కొంచెం దగ్గరగా పట్టు దగ్గర. ఓకే, మూత ఉందా?
బా మనము అయితే సరిపోయినంత కర్రలు అయితే చేసుకున్నాం వంటకు. జాలే రాజాలే వెళ్ళిపోదాం.
పద జల్లి పద.
రా, సరే. అమ్మ బాబు అది ఒక రఫేష్
అలాగే
అయ్యో ఎత్తుకున్నాను. అది
పొడిచేస్తావు చాలు నువ్వు.
చేయాలి, అలా కర్ర మిస్ అయిపోయింది చేయాలి అది.
ఏ కర్ర
బా
ఏ కర్ర జాగలే ఉంది పద.
అక్కడ ఏలుబడి ఉంది చూడు. ఉన్నా ఓకే. ఈ భుజానికి మోస్తే బాహుబలి డైలాగ్ వస్తుంది నాకు. ఎవడంట ఎవడంట అని నంది మోసుకుని వెళ్తాడు కదా.
పాడుకో పాట. ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు అయితే అక్కడ వంటకి మరి అన్ని సిద్ధపాటు చేస్తున్నారండి.
ఫ్రెండ్స్, పనసకాయ ఎప్పుడు చెక్కుకుందాం,
చూడు
ఎలా చెక్కాలనేది. ఫ్రెండ్స్, పనసకాయ చెక్కిన తర్వాత ఇప్పుడు ఇలా తయారైపోయింది. ఇదిగో
సైజులో ఉందిరా. నేను చూసారు కదా, చెక్కిన పనస పింజను అయితే మనము ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాము.
ఎలా కట్టు
ఫ్రెండ్స్ ఇది ఈ విధంగా అయితే బద్దలు చేస్తామండి. బద్దలు బద్దలు కట్ చేసిన తర్వాత మనము ఈ మధ్యకు ఉంది కదండి ఇది, దీనికి మేమైతే బొడ్డు అంటాము.
బొడ్డు,
ఇది ఉడకదు, ఇది కట్ చేస్తే. అవునా, ఇది పైకి ఉంది కదండి పొట్టు, ఈ పొట్టు మాత్రమే కట్ చేస్తాం.
పళ్ళు ఖర్చు వేస్తున్నాడు.
ఏ కడుపు ఉప్పగా కడుపు ఉప్పగా తినేస్తే అలాగ ఉంటది.
కత్తి ఏం చేయమంట చాలే
బామ్మర్ది ఇక్కడ ఏం తింటావు ఇంకా?
బావా, ఇటు పక్క తిన్నాను బావా, ఇటు పక్క కొంచెం ఉంది ఖాళీ.
ఇంకా అరగలేదా?
కాదు, నువ్వేనా కోతి అనుకున్నావా నోట్లో నింపి తర్వాత నమ్మడానికి?
కాదా అన్ను ఖాళీ చేసుకుంటూ వచ్చాను కదా అన్న.
నేను ముందే చెప్పాను నేను ముందే చెప్పాను ఫ్రెండ్స్, మేమైతే బియ్యం అయితే నీట్గా కడిగేసి పెట్టుకున్నాము.
సరే
ఇప్పుడైతే మరి ఎసరు దగ్గర వేస్తున్నాము. ఇప్పుడు ఉడికిందో లేదో సరే చూద్దామండి. ఫ్రెండ్స్ మేమైతే ఇలా రైస్ తీసి ఈ విధంగా ఉడికిందా లేదా అనేది చెక్ చేస్తామండి. ఈ విధంగా దాన్ని కొంచెం లైట్ లైట్గా ఉన్నప్పుడే ఓర్చేసుకుంటాం. గంజి అయితే నాకు చాలా ఇష్టం.
మీరు దండం పెట్టండి, మీరు మూసుకొని కూర్చోండి, నేను వంట చేసి పెడతాను, మీరు తినండి అని అంటున్నాడు.
అంతే కదా, బామర్దిగా మాత్రం చేయకపోతే ఇంక వేస్ట్ కదా. ఇక చూసారు కదా గాయస్, మనమైతే ఈ కట్ చేసుకున్న పనస పింజ యొక్క పొట్టునైతే మనం వేసేసుకున్నాం. వెసరు వచ్చింది కదా ఆల్రెడీ, కంది పిక్కలు వేస్తున్నాము.
సాపరాలా నాకు ఇలాగ ఉంటాయి బావా, అంతే కదా.
చేతుల్లాగా అంటుకోవాలి. ఇది వాళ్ళు చెప్పులు ఉన్నట్టుంది
ఇది
ఎవరిదో కొత్త చెప్పే.
బా మొన్న నీ చెప్పు కనబడలేదు అన్నావు కదా బావా, అదేనేమో
అదే నుక్కుడు గుమ్మి కదా, అది నుక్కుడు తీసుకొచ్చేసి ఉంటుంది.
నువ్వు కూడా తీసుకొచ్చి ఉంటా. సకాలం భలే కనబడుతుంది బావా.
ఫ్రిడ్జ్ లో ఉన్నట్టుంది వాటర్. బామర్ది చల్లగుందా?
కూలింగ్ వాటర్
చల్లగుందా?
బీభత్సంగా చలి ఉంది.
అందుకే స్నానం చేయొద్దన్నాను నీకు, నా మాట విన్నావా? ఆ బాబోయ్, నేనైతే అంత చల్లటి వాటర్ లో దిగలేదు. ఇలా కాలు పెడితే చాలు వాటర్ లోనే ఫ్రిడ్జ్ లో ఉన్నట్టుంది వాటర్ అయితే చాలా చల్లగా ఉంది. సో మా కొండ ప్రాంతం వాటర్ ఎలాగుందో తెలుసు కదా మీకు, ఎంత చల్లగా ఉంటుందో. ఫ్రిడ్జ్ లో అవసరం లేదు తక్కువ వాటర్ మాకైతేను.
అద్భుతంగా ఉంది తెలుసా.
తమ్ముడు పైన చూపించు ఎలా కనిపిస్తుంది చూడు ఒకసారి, పైన చూపించు వాటర్ ఎలా వస్తుంది. మనకైతే వర్షం అప్పుడైతే ఇంకా చాలా ఎక్కువగా వస్తుంది వాటర్, మనకి తగ్గింది వాటర్.
కాబట్టి
ఇంత చల్లగుందో నీళ్ళు, ఏం స్నానం చేస్తున్నావు, నా వల్ల కాదురా నాయన.
తమ్ముడు కారం తమ్ముడు, కారమే కారం పసుపు
ఓకే, మసాలా మసాలాలు అయితే మనం వేసేసుకుంటున్నామండి ఇప్పుడు.
ఏదన్నా కొన్ని
అన్ని యాడ్ చేస్తాం కదా,
సరిపోద్దులే.
సాల్ట్ సరిపోయింది చూడను ఒకసారి
చాలు చాలు తమ్ముడు.
సరే చూడు టేస్ట్ చూడు. హలో ఒకసారి చూడు.
ఇదిగండి మేమైతే ఇప్పుడు రాబ వేస్తున్నామండి. ఇప్పుడు బియ్యంతోని ఇది
బియ్య పిండి మిక్స్ ఆడింది.
నూరింది
నూరేసి తీసుకొచ్చామండి. ఇది మా భాషలో మేడదంటామండి.
బా తీబా
మూత తీసేదా?
ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే సరిపోయినంత రాబేస్తాము.
అమ్మగా వాసన వస్తుందన్న.
వస్తా తమ్ముడు,
అద్దరిపోయింది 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 బా.
కల్ప కల్ప కల్పమే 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 కల్ప.
కలుబా ముందైతే కలుబా కలుబా కలపలాగా
గుడ్డ పట్టుకో,
సరిపోద్ది మరి.
సరిపోద్దా
పక్కన పెట్టు,
గుడ్డ పట్టుకుని.
గుడ్డ తగలే చాలు.
బావా?
చూసారు ఫ్రెండ్స్, రాబేసిన తర్వాత మనకు ఒక మూడు నిమిషాల తర్వాత అయితే దించేయాలా, ఎక్కువసేపు ఉంచకూడదు పొయ్యిలో,
బొండు కంపు వచ్చేస్తుంది బావా.
అందుకే దించేయాలా. చూసారు కదా, మా అన్నయ్య అయితే మాకు అరటియాకేసి భోజనం అయితే వడ్డిస్తున్నాడు మా పెద్ద అన్నయ్య.
ఇప్పుడైతే
మా బామ్మర్ది మరి ఏం పని చేయట్లేదు, చక్కర పక్కన కూర్చున్నాడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మరి అన్నం వేస్తాను ఫ్రెండ్స్.
అన్నం అయితే కమ్మటి వాసన వస్తుంది మాకు.
కమ్మ కమ్మగా అన్నం.
చూడు చూడు టేస్ట్ చూడు. బామర్దే
అలాగే ఇలాగే
కమ్మటి వాసన పడుతుంది.
ఇటేయాలి బావా.
బామర్ది బాగుందా?
సూపర్ బావా,
మా అన్నయ్య వంట చేశాడు కదా, అందుకే టేస్ట్ బాగుంది.
అందుకని అద్దరిపోయింది
మా బామర్ది చేస్తుంటే మరి నేను తినను, వంట బాగుండదు కాబట్టి.
ఫ్రెండ్స్ పన్నీర్ ముక్క అంటే పన్నీర్ ముక్క కాదండి
ఫ్రెండ్స్. నిజంగానే అద్దరిపోయిన టేస్ట్. మాకు ఈ పనస పింజలు అయిన టైంకి అయితే మేము ఇష్టంగా తినేటువంటి కూర ఏదన్నా ఉందంటే ఇదొకటి. అది కూడా విత్ రాబాతో చేస్తామన్నమాట.
దాంట్లో ఆయిల్ కూడా వేసుకోమండి, ఆయిల్ వేసుకోము.
ఆయిల్ కూడా వేస్తాం. మీరు చూసినట్టుగా ఉన్నారు, ఆయిల్ ఎక్కడ మేము వేడి చేయలేదు.
బామర్ది, మీకు కొంచెం చెప్తాను. పనస పొట్టు వండేటప్పుడు నాకు ఒక్క పొట్టు వండితే నచ్చదు నాకు. అందులో ఏదో ఒక పిక్కలు, కందులు కావచ్చు, తర్వాత రాజ్మా పిక్కలు ఉంటాయా, రంగుబత్తులు అవి కావచ్చు, ఏదైనా మిక్స్ చేస్తే నాకు చాలా ఇష్టం.
రొంగబొత్తి
అందుకే తమ్ముడికి తమ్ముడు రోజు ఏదో ఒకటి మిక్స్ చేసి వండాలి తమ్ముడు అంటే, అన్న కందులున్నాయి తీసుకొస్తాను అనేసి తమ్ముడు తీసుకొస్తే. కానీ ఏదేమైనా నేను ఎప్పటి నుంచి అనుకున్నాను నేను.
ఫ్రెండ్స్, నేనే తీసుకొచ్చాను కందులు పిక్కలు. మా బామర్ది ఏమంటే తేలేదు, కానీ చూడండి ఎలాగ ఇష్టంగా తింటున్నాడో. ఏమైనా అంటే నా మొహం చూస్తాడు.
కాదు బావా, బావాలు తెచ్చింది తినకూడదా?
చెప్పడని బాధపడకొద్దు, ఏడవద్దు.
అదే వద్దు,
ఇదెక్కడ న్యాయం? నేను నేనెక్కడ ఏడుస్తున్నాను చూడండి. మా బావ తెచ్చిన కందులండి, బాల నాకు నచ్చలా,
అలాగే కడుపు లోపల దించిన తర్వాత బాగాలేదను
నేను ఇంకా తినను, నేను ఇంకా తినను ఫ్రెండ్స్.
కెమెరామెన్ పాపం వాడు నోరు ఊరిపోతుంది.
నన్ను ముందున పెట్టి తింటున్నారు.
తిందులే తగలే ఉన్నది మిగిలింది మొత్తం నీకే. ఇంటికి తీసుకెళ్ళి మరదాలు కూడా ఇచ్చే.
ఏముంటుందో ఏటో, నలుగురు ఏకంగా తినేస్తున్నారు అట్టాకులు వేసుకొని.
ఆకలితో ఉన్న పుల్లి మింగేస్తుందంట.
ఈకలతోనే మింగేస్తాడు.
అలాగా కాదు కాదు, బామ్మర్ది సుబ్బారావు బామ్మర్ది.
అది బామర్దులు అంటాడు.
నా పనస పొట్టుతో కందులు కాంబినేషన్ మాత్రం అద్దరిపోయింది. మేము ఎప్పుడు కందులతో పనస పొట్టు ఇలా చేసామంటే ఇలాగే రాబ చేసుకొని తింటాము. ఇంకా నెక్స్ట్ లెవెల్ అనుకో. ఇప్పుడైతే మరి సూపర్గా ఉంది. మీకు ఎలా కనిపించిందో ఈ వీడియో పట్ల కింద కామెంట్ చేయండి. అలాగే మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాము. అంతవరకు సెలవు.
Okay bye friends, next వీడియోలో కలుద్దాం, ఓకేనా?
Bye bye friends, okay bye bye.